ఇది సోమవారం పొద్దున్నే అష్టోత్తరానికి ఏలూరులో బయలుదేరి వెళ్తున్నానండి. అష్టోత్తర పూజ చేయించుకుంటే మనం 7 శనివారాలు చేసిన ఫలితం అవుతుంది అనమాట. అయితే వెళ్తున్నాను కదా, ఏంటంటే ఇక్కడ వీడియో అనేది అష్టోత్తరం దగ్గర చూడడానికి అవ్వలేదన్నమాట. ఇలాగ ఏలూరు నుంచి బయలుదేరి వెళ్ళాలి. మాకు ఏలూరు నుంచి బస్ ఫెసిలిటీస్ ఉంటాయి. అష్టోత్తరానికి ముందే టికెట్ అయితే బుక్ చేయించుకోవాలి. అది ఆన్లైన్ ప్రాసెస్ అనమాట. నాకైతే శనివారం వెళ్ళాను. ఆదివారం నాడు అది కనుక ఆన్లైన్ టికెట్ అయిపోతే కనుక అక్కడే ఉండిపోదాము, దేవస్థానం వాళ్ళ ఈ రూమ్స్ ఉంటాయంట, అవి తీసుకుని ఉండిపోదామని మొన్న శనివారం వెళ్ళాను. వెళ్తే అక్కడ అవ్వలేదు, నాకు ఆదివారానికి టికెట్ దొరకలేదనమాట. అందుకని సోమవారానికి అయితే చేయించేసుకున్నాను. ఇదిగోండి ఇక్కడ అష్టోత్తరానికి కావాల్సినవి అన్నీ కూడా స్వయం పాకం అలాంటివన్నీ తీసుకెళ్ళాలి. మనకు తెలిసి తెలియక తీసుకెళ్తాము వద్దన్నారు ఎవరు, అందుకని చెప్పేసి అయితే నేను ఇక్కడే తీసుకుంటున్నాను. కానీ కాదండి, మనకు తోచింది తీసుకెళ్ళొచ్చు. ఒక నూనె, ఉప్పు అలాంటివి మాత్రం తీసుకెళ్ళకూడదు. కానీ మిగతా అన్నీ స్వయం పాకానికి ఏమైతే ఇస్తామో అవన్నీ పట్టుకెళ్ళొచ్చు. అర్చక స్వాముల వారు చక్కగా చేతితో అయితే తీసుకుంటారండి. ఇది మామూలు రోజు శనివారం రోజు అయితే ఇదంతా చాలా రష్ ఉంటుంది అనమాట. మీకు తెలిసిందే కదా, ప్రీవియస్ వీడియోస్ చూసిన వాళ్ళకి తెలుస్తుంది. అలాంటిది ఇవాళ ఖాళీగా ఉంది. మేమైతే అష్టోత్తరానికి వెళ్ళే ముందు దీపారాధన అనేది చేసుకుంటున్నాము. అష్టోత్తరానికి ముందే ప్రదక్షిణ చేయొచ్చు, కానీ క్యూ లైన్లో అనేది నుంచోవాలన్నమాట మనం ఒక 1 అవర్ ముందే. మా స్లాట్ వచ్చేసి 9 o'clock slot అనమాట. దాంతో మేము 8 o'clockకి క్యూ లైన్లోకి వెళ్ళిపోవాలి. అందుకని చెప్పేసి మేము ఇలా దీపం అయితే తీసుకుంటున్నాము. ఇక్కడ కండిషన్ ఏంటంటే బయట నుంచి తెచ్చిన దీపారాధన అనేది చేయకూడదు. దానికి సంబంధించిన పూజా సామాగ్రి అన్నీ కూడా ఇక్కడే తీసుకోవాలన్నమాట. నేను శనివారం నాడు పిండి దీపాలు వెలిగించుకున్నాను కాబట్టి ఇవాళ ఈ 365 ఒత్తులు అయితే వెలిగించుకుందామని తీసుకున్నాము. వాళ్ళైతే 20 రూపాయలు అంత తీసుకున్నారండి. తీసుకుని ఇలాగా ప్రసాదము, పువ్వు ఇవ్వలేదు, పువ్వు మాదే. అలాగే దీప ప్రమిద ఒత్తులు, ఆత్కర్పూరం ఇవన్నీ ఇచ్చారనమాట. అగరపుల్లలు కూడా ఇచ్చారు. ఇచ్చి చక్కగా దండం పెట్టుకున్నాము. పెట్టుకుని మేమైతే క్యూ లైన్కి వెళ్ళిపోదాం అనేసి వెళ్ళాము. మామూలుగా అయితే శనివారం రోజున ఫోన్ ఎలవ్ ఉండదు అన్నారు, కానీ అష్టోత్తరం రోజు కూడా ఫోన్ ఎలవ్ లేదనమాట. అది తెలియలేదు, మొత్తం క్యాప్చర్ చేసుకుందాము చక్కగా అనేసి అయితే వెళ్ళాము. ఇక్కడ మామూలుగా శనివారం అయితే ఇవన్నీ దీపారాధనతో ఖాళీ ఉండదండి. ఇక్కడ ఇటుకరాళ్ళు పెట్టారు కదా, 7 వారాలు చేసేలోపు మనం కనుక ఏమన్నా కోరికలు అనుకుంటే తీరతాయి అని నమ్మకం కదా. ఇక్కడ ఇలాగా రాళ్లతోటి కడతారనమాట. ఈ ఇటుక రాళ్ళతోటి కడితే మనకి ఆ 7 వారాలు పూర్తయ్యేలోపు సొంత ఇల్లు కోరిక అనేది నెరవేరుతుంది అని నమ్మిక. ఇలా ఇటుక రాళ్ళతో పూజ చేసుకుని వాళ్ళ కోరిక అనేది చేసుకుంటారు. తీరిన తర్వాత తీరడానికి ముందు చేస్తారా అనేది అయితే నేను కనుక్కోలేదండి. ఇలా అయితే మేము ఇవన్నీ 3 హుండీలు ఉంటాయి. ఇక్కడ రైట్ సైడ్లో అయితే ధ్వజస్తంభం కనపడుతుంది బయటికి మనకి. ఇలా వెళ్ళాలి. మనం ఎక్కడెక్కడి నుంచో తిరిగి వస్తాం కదా, కాళ్ళకి దుమ్ము ధూళి ఉంటుంది కాబట్టి ఇక్కడైతే జలప్రసాదం ఉంటుంది. అంటే మనం కాళ్ళు అవి కడుక్కొని చక్కగా కళ్ళు, మొహం అంటే పంచేంద్రియాలన్నీ శుభ్రం చేసుకున్న తర్వాత అయితే ఇక్కడ కొబ్బరికాయలు కొట్టే ప్రదేశం కూడా ఉంటుందండి. కొబ్బరికాయలు అష్టోత్తరం కదా, లోపల కొడతారేమో అనుకున్నాను, కానీ కాదంట. శనివారం రోజైతే కొబ్బరికాయలు అక్కడ కూర్చుని వేరే వాళ్ళు మనకి కొట్టి ఒక చిప్ప తీసుకుని ఇంకో చిప్ప అనేది ఇచ్చేస్తారు. కానీ ఇవాళ అయితే మనమే కొట్టుకోవచ్చు అంట, అది నాకు తెలియలేదు. మేము ఇక్కడే కొబ్బరికాయలు తీసుకున్నాం కదా, ఆ కొబ్బరికాయ అనేది చూడండి అసలు ఎంత పెద్దగా ఉందో. గంగా బొండం అనేసి ఇక్కడ అమ్ముతారనమాట. సో అది ఎలా పగులుతుందో కాయ అనేసి చాలా భయం వేసింది. బట్ ఈవెన్గానే అయితే ఇదైంది. ఇది ఒకటి సాటిస్ఫాక్షన్ అండి, ఎందుకంటే మన చేతితో మనం కొబ్బరికాయ కొట్టుకుంటే ఆ ఆనందం వేరుగా ఉంటుంది కదా. అలాగా నేనైతే 2 కాయలు తీసుకున్నాను. కానీ సోమవారం కదా, శివుడికి కూడా తీసుకెళ్ళొచ్చు. అది కూడా ఇక్కడ కొట్టి తీసుకెళ్ళాలి. పొరపాటు ఏంటంటే లోపల ఇద్దాంలే అక్కడ కొడతారేమో, ఇవాళన్నా పూజ చేస్తారేమో అని ఎక్స్పెక్ట్ చేసి తీసుకెళ్ళాము. అయితే అవ్వలేదు, ఫోన్ లోపలికి అలవ్ లేదు కదా, ఇంకేం చేయలేకపోయాను. లేకపోతే ఆ లోపల శివుడు కూడా చూపించేదాన్ని. శివుడు వచ్చేసేసరికి అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వరుడు అండి. ఈయనైతే కాశీ నుంచి తీసుకొచ్చి ప్రతిష్ఠించారు అని చెప్తున్నారు వాళ్ళు. మనకు మామూలుగా ఈ 7 వారాల వెంకన్న స్వామిని దర్శించుకుంటే ఆ శివుడు కూడా దర్శించుకుని ఆయన కూడా కొబ్బరికాయ అనేది సమర్పించాలనేది ఒక వాడుక భాష వాడుక మాట అనమాట. ఇదిగోండి ఇక్కడంతా మామూలు రోజులు అయితే అసలు ఖాళీయే ఉండదు. ఇక్కడ కూడా ఫోన్ అనేది తీసుకెళ్ళేవారు. ఈ చివరికి వచ్చిన తర్వాత ఫోన్ అనేది తీసేసుకున్నారనమాట. ఈ అష్టోత్తరం చేసుకున్నాక మేము లాస్ట్లో అయితే 7 ప్రదక్షిణాలు గుడి లోపల చేసాం. ఎప్పుడు అయితే 4 మాడ వీధుల్లో చేస్తాం, కానీ ఇవాళ మాత్రం లోపల చేసాం. చేసిన తర్వాత ఇలా పూజ చేసుకున్నాక అన్నప్రసాదం తీసుకుని వెళ్ళాలి అని చెప్పారు. అందుకని అయితే ఈ అన్నప్రసాదం సత్రంలో అయితే ఉన్నామండి. ఉట్టి రోజుల్లో అయితే ఓపెన్ ప్లేస్లో పెడతారు, అదే శనివారాలు అయితే ఓపెన్ ప్లేస్లో పెడతారు. ఇవాళ మాత్రం లోపల వేరే ఉందన్నమాట, అక్కడ అయితే పెట్టారండి. ఇదండి నా అష్టోత్తరం పూజ విధి విధానం. ఎవరైనా చేసుకోవాలి అనుకుంటే ఆన్లైన్ బుకింగ్ చేసుకుంటే చాలా హ్యాపీగా, చాలా సరదాగా 100 మందితో కలిసి మనం అష్టోత్తర పూజలో పాల్గొనడం అనేది చాలా మంచి విషయం అండి. తప్పకుండా వెళ్ళిరండి.